Hi, this is Priya. Welcome to Ananthagiri News. దళిత బంధు నిధులను వెంటనే విడుదల చేయాలి అని మంగళవారం జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట దళిత బంధు సాధన సమితి సభ్యుల ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వం దళితుల కోసం దళిత బంధు ఏర్పాటు చేసి దళితుల అభివృద్ధికి పాటుపడింది అని, అలాగే ఈ ప్రభుత్వం కూడా దళితుల అభివృద్ధి సాధనకు కృషి చేయాలి అని అన్నారు. దళిత బంధువులకు దసరాలోపు విడుదల చేసి దళితులను ఆదుకోవాలి అని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పెంటన్న మాదిగ, రామన్న, శ్రీనివాస్, వెంకటయ్య, అశోక్, శ్రీను కుమార్, శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
విడుదల చేయాలి దళిత బంధు నిధులను వెంటనే. విడుదల చేయాలి దళిత బంధు నిధులను వెంటనే. ఉయ్యొద్దు ఎటువంటి రాజకీయ రంగులు దళిత బంధుకు. ఉయ్యొద్దు రాజకీయ రంగులను దళిత బంధుకు. విడుదల చేయాలి దళిత బంధు నిధులను వెంటనే. విడుదల చేయాలి దళిత బంధు నిధులను వెంటనే. జై భీమ్, జై భీమ్, జై భీమ్. We want justice. We want justice. We want.
ఈరోజు దళిత బంధు సాధన సమితి vikarabad జిల్లా కమిటీ ఆధ్వర్యంలో దళిత బంధు అనేటటువంటి స్కీము ఏదైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి దళిత బంధు అనేటటువంటి స్కీము సంక్షేమ పథకం దేనికోసమైతే మనం వాళ్ళు ఏర్పాటు చేసినట్టు మనకు అందరికి తెలిసిన విషయమే. ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా వెనుకబడ్డటువంటి డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర పోరాటంలో ఆర్థిక స్వేచ్ఛ లేదు. ఈ యొక్క దళితులకు, పేద దళితులకు అందరూ కూడా ఆర్థిక స్వేచ్ఛ అందించాలనే ఉద్దేశంతో గత ప్రభుత్వం దళిత బంధు అనేటటువంటి స్కీమ్ను పేదలకు ఏర్పాటు చేయడం జరిగిన విషయం అందరికి తెలిసిన విషయమే. కానీ తెలంగాణ రాష్ట్ర రెండవ విడతలో చాలా అనేక మందిని కలెక్టర్ గారి ఆధ్వర్యం లోపల ఈ యొక్క దళిత బంధు లబ్ధిదారులను ఎంపిక చేసి, అదేవిధంగా దళిత బంధు అకౌంట్లను ఓపెన్ చేసి బెనిఫిషియర్ ఐడి కూడా రావడం జరిగింది. అసలు నిధులు పడేటటువంటి సమయం లోపల రాష్ట్ర ప్రభుత్వం మార్పు మార్పు చెందడం వల్ల ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క దళిత బంధు అనేటటువంటి స్కీమును పక్కకు పెట్టేయడం జరిగింది. ఇదంతా కూడా దళితులపైనటువంటి చేస్తున్నటువంటి అగ్రవర్ణాల పార్టీలు చేసుకున్నటువంటి కుట్రగా భావిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు దేశంలో కానీ ప్రపంచంలో కానీ దళితులు ఈరోజు భారతదేశం యొక్క మూలవాసులు. ఈ మూలవాసులు ఇప్పటికి కూడా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా వెనుకబడ్డారు, వెనుకబడేసిర్రు, బడలేరు. కాబట్టి దీన్ని వెంటనే విడుదల చేయాలనే ఉద్దేశంతో ఈలో ఎంతో మంది ఇప్పటికి కూడా ఈ ఈ పరిస్థితుల్లో చాలా పేదరికంలో ఉన్నారు. ఎంత ఎంత భారతీయ ఎంత చదువుకున్నటువంటి వ్యవస్థ లోపల కంప్యూటర్ యుగంలో కూడా చాలా ఇబ్బందులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా న్యాయం జరగాలంటే గత ప్రభుత్వం రెండో విడతలో ఎంపిక చేసినటువంటి ఈ యొక్క దళిత బంధును వెంటనే నిధులను విడుదల చేయాలి. లేని పక్షంలో మేము దసరా వరకు టైం ఇస్తా ఉన్నాము. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా దళిత బంధు సాధన సమితి అన్ని జిల్లాలను మరియు దళిత ప్రజా సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి మేమంతా కూడా సిద్ధంగా ఉన్నాము. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మేమందరం కూడా విన్నవిస్తున్నాము, అడుక్కుంటున్నాము. కానీ ఇవన్నీ కూడా చేసినా కూడా మీరు విడుదల చేయకపోతే మీ యొక్క ప్రభుత్వాన్ని గద్దె దించే వరకు పోరాటం చేస్తాం. రేపు జరగబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మీకు పెద్ద దెబ్బ కొట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాము. చదువుకున్న వ్యక్తులుగా ఈ రోజు ఇప్పటికి కూడా ఉపాధి లేక, ఉద్యోగ అవకాశాలు లేక రెండు రెండు పీజీలు మూడు మూడు ట్రైనింగ్లు చేసి ఇప్పటికి మేమంతా రోడ్ల మీద తిరుగుతున్నాము. అప్పుడు తెలంగాణ కోసం, తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం కోసం కొట్లాడినాము. తెలంగాణ కోసము పాట వాడిలో మేమే, పాట రాష్ట్రంలో మేమే, ఈ రోజు కొట్లాడింది మేమే. ఆ రోజు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం కోసము తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత ఇప్పటికి కూడా జైలు జీవితాలు అనుభవించింది మేమే. ఇప్పుడు వచ్చేటటువంటి ఈ యొక్క దళితులకు అందేటటువంటి స్కీములో చాలా మంది చాలా మంది కళ్ళల్లో మంట మంటలు మండి ఈ దళితులకు ఈ పది లక్షల రూపాయలు వస్తే ఇలా మేమంతా కూడా మా పరిస్థితులు అంటే మీరు తెల్ల బట్టలు వేసుకొని తెల్లగా తిరిగితే వాళ్ళందరూ మనసు ఓర్వక వాళ్ళందరూ కూడా ఈరోజు చాలా మంది వ్యతిరేకించారు. కొంతమంది అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి వాళ్ళు. ఇదంతా కూడా పేదలు, దళితులు ఈ విధంగా ఈ విధంగా బాగుపడితే మీకు ఎందుకంత మనసులో మంట అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఇదంతా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేసి మా దళితులకు అందాల్సినటువంటి న్యాయమైనటువంటి డిమాండ్ను అందే వరకు ఈ పోరాటం నిరంతరం కొనసాగిస్తాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి కూడా సిద్ధమే అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. జై భీమ్, జై భీమ్.
జై భీమ్. ఈరోజు దళిత బంధు సాధన సమితి ఆధ్వర్యంలో vikarabad జిల్లా కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేయడానికి వచ్చినటువంటి వివిధ నియోజకవర్గాల మండల గ్రామస్థాయి నాయకులకు అందరికీ ఒక విజ్ఞప్తి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కల్పించినటువంటి రాజ్యాంగంలో స్వేచ్ఛ మనకంతా కూడా భారత రాజ్యాంగంలో ఆర్టికల్ మూడు తర్వాత తెలంగాణ రాష్ట్రం వస్తే చిన్న చిన్న కుటుంబాలు, చిన్న చిన్న రాష్ట్రాలు వస్తే చిన్న చిన్న కుటుంబాలు బాగుపడతాయన్న ఉద్దేశంతో గత ప్రభుత్వం కేసీఆర్ గారి ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి దళిత బంధు పథకాన్ని, దళిత బంధు పథకం అనే స్కీముని అనేక రకాల రంగు పూయడం అనేది రాజకీయ పక్షాల్లో మంచి పద్ధతి కాదని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అయ్యా, ఈ దేశంలో అట్టడుగు వర్గాల నుంచి వచ్చినటువంటి ఎస్సీలు, దళిత కుటుంబాలు ఈ దళిత కుటుంబాల కోసం అనేక సంక్షేమ పథకాలు ఆనాటి నుండి ఈ రోజు నాటి దాకా ఏర్పాటు చేసిన నిధులు మీ చేతిలో తాళం చేయింది కనుక ఎక్కడ మళ్ళినాయో ఇప్పటిదాకా వాటి లెక్కలు కూడా కాకెమ్మ లెక్కలుగా కబరిస్తున్నాం. అంటే ఈరోజు దళితులు బాగుపడుతున్నారు అని చెప్పి అబండాలేసి ఇప్పుడున్న మిత్రులు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మా దళిత సోదరులు కొంతమందిని మాపై రెచ్చగొట్టి దళిత బంధు అనే స్కీమును ఇయ్యొద్దు, అది అది అట్లయింది ఇట్లయింది అని చెప్పి కా కథలు అల్లి చేస్తున్నటువంటి విషయం కరెక్ట్ కాదని చెప్పి మరి ఈ రాజకీయ నాయకులకు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి రెడ్లకు ముఖ్యంగా నేను హెచ్చరిస్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు మూడు ఉన్న మూడు శాతం ఉన్నటువంటి మీరు ప్రజాస్వామ్యబద్ధంగా మేము ఓట్లేసి మిమ్మల్ని గెలిపిస్తే ఇదా మీరు గెలిపించిన తర్వాత పరిపాలించే విధానం అని రేవంత్ రెడ్డి గారిని హెచ్చరిస్తా ఉన్నాం. ఇదొకసారి నీవు దృష్టి పెట్టకపోతే కాళ్లకు కంప పెట్టుకున్నట్లే అవుతుంది కూడా అని చెప్పి నీవు గుర్తు పెట్టుకోవాలని నేను ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇప్పటిదాకా మరి దళిత బంధు నిధులు మా యొక్క అకౌంట్లకు రావాల్సిన అంశం ఉండే, మరి ఇంకా లేట్ చేయడం ఏంది? మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం రేపు దసరా వరకు మాపై దయదలసి దళితులు బాగుపడాలనే ఆలోచన ఉంటే అంటావు కదా, నువ్వు మాట్లాడుతున్నప్పుడు మేము కూడా స్పందిస్తున్నాం. హైడ్రా తెచ్చినావు, చాలా సంతోషం. ఏ పార్టీలో ఉన్న నాయకులైనా సరే వాళ్ళు అక్రమ ఆస్తులు ఉన్న వాళ్ళని తీస్తున్నావు కదా, ఇప్పుడు మా మీద కూడా మా దళిత బంధులో ఉన్నటువంటి ఎవరైనా అక్రమార్కులు ఉంటే తీయి, నేను వద్దంటలేను. కానీ చే పేదవాళ్ళం ఉన్నాం, కడుపు కొట్టున్న ఇబ్బంది పడేటోళ్ళం ఉన్నాం చాలామంది. వీళ్ళందరినీ కూడా నువ్వు ఇస్తున్నాను బట్టి పన్నెండు లక్షల రూపాయలను తోడు చేస్తావా ఏం చేస్తావో కానీ మాకు మాకు కొట్లాట పెట్టకుండా దళిత బంధు స్కీమును వెంటనే ఈ యొక్క బెనిఫిషరీలకు అమౌంట్ పడేలా చూడాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. లేకపోతే నీకు ఒకసారి చెప్తా ఉన్నాం, హెచ్చరిక ఎట్లుంటుందో మేము ప్రయత్నం చేసుకుంటాం. మేము మేము ఎక్కువ మాట్లాడటం లేదు, కానీ నీకు ఇది పద్ధత కాదా నువ్వే ఆలోచన చేసుకో. సరే అప్పులైనాయి, గత ప్రభుత్వం చేయాల్సి ఉండే చేయలేదంటారు, మేము ఒప్పుకుంటాం, గత ప్రభుత్వము చేయలేదు అనుకుందాం. కానీ ఇప్పుడు మీ చేతిలో ఉంది కదా, మీరు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం రేవంత్ రెడ్డి గారు. మీరు చెయ్యాలి, వెంటనే ఇయ్యాలి, అది మీ పేరే ఉంటుందని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ, మరి రేపు రాబోయే రోజులలో మీరు తెలంగాణ ఉద్యమం అయితే ఏ విధంగా మూమెంట్ అయిందో, దళిత బంధులు దళిత సోదరులకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద అలాంటి ఇష్యూ వస్తుంది. అందరూ అఖిల పక్షాలు కూడా సపోర్ట్ చేస్తాయి, అన్ని కుల సంఘాలు కూడా సపోర్ట్ చేస్తాయి. మరి ఆలోచించుకో, ముందు ఫ్యూచర్ కూడా ఆలోచించుకో. ఇవంతా కూడా మీకు ఒకసారి మేము బాధతో చెప్తా ఉన్నాం. ప్రతి అంబేద్కర్ విగ్రహం దగ్గర ప్రతి గ్రామంలో ఉన్నటువంటి దళితులు ధర్నాలకు దిగగలుగుతారు. అలాంటి అవకాశాలు ఇవ్వకు. మరి మీ నాయకులు ఇప్పుడున్నటువంటి ఈ యొక్క మా జిల్లా నాయకులనే మాట్లాడుతున్నాం. అయ్యా స్పీకర్ గారు, మీకు ఒక విజ్ఞప్తి, రెండు చేతులు ఎత్తి, మా వాళ్ళు అంటావు, కానీ దీన్ని ఆలోచన చేసి చర్చ చేయాలని చెప్పి నీకు కోరుతా ఉన్నాం. అదేవిధంగా మరి కొత్తగా ఏర్పడ్డటువంటి తాండూరు ఎమ్మెల్యే, అయ్యా నేను చేస్తా అంటున్నావు, నేను దళిత పక్షపాతి అన్నావు, కానీ ఒక్కసారి నువ్వు నోరు తెరువు అని చెప్పి నేను మాట్లాడుతున్నా. దళిత పక్షపాతి అయితే ఒక్కసారి మాట్లాడు మా గురించి, మా బతుకుల గురించి. అట్లనే నేను రేవంత్ రెడ్డి గారిని ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. సరే, నువ్వు ఏమున్నావు అనేది మాకు సంబంధం లేదు, కానీ నీవు తక్షణమే దీని మీద మేము మాట్లాడాలని చెప్పి కోరుతూ, అవసరమైతే అఖిలపక్షాన్ని ఏర్పాటు చేసి ఈ నిధులు ఎట్లా ఇవ్వాలి, అప్పైనా పర్వాలేదు తేర్చుకుంటాం, కానీ మా యొక్క నిధులు మీరు మళ్లించిందని చెప్పి మేము అంటున్నాం బాధతోని. మీరు మళ్లించిర్రా మళ్ళీ లేరా, తక్షణమే మాకు నిధులు ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతూ, మరి ఇంకొక సోదరుడు ఉన్నాడు రామ్మోహన్ రెడ్డి, అయ్యా నువ్వు ఏమన్నా మాట్లాడితే నేను అమ్మా నేను అట్లా ఇట్లా అంటావు, కానీ దీని విషయంలో మరి ఏదో ఏమి లేని ఈ ప్రాంతానికి చెడు వాతావరణం తీసుకురావడానికి ఏదైతే కంకణం కట్టుకున్నావో ఈ మంచి వాతావరణం చేయడానికి కూడా నీవు కంకణం కట్టుకోవాలని చెప్పి మరి రామ్మోహన్ రెడ్డిని విజ్ఞ విజ్ఞప్తి చేస్తూ, మీరెవరు కూడా చేయకపోతే నేను ఒక్కసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నా, మీరెవరు కూడా దళిత బంధు గురించి మాట్లాడకపోతే మా గ్రామంలో తిరిగారు బాబాసాహెబ్ అంబేద్కర్ సాక్షి చెప్తున్నా, ఎమ్మెల్యేలు మా గ్రామంలో తిరిగారు, వీళ్ళ శాతం ఎంతున్నది, మేము మా వాళ్ళకు మా వాళ్ళకు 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 చిచ్చు పెడతాం అనుకున్నావు, మా వాళ్ళను కూడా మేము తెచ్చుకునే ధైర్యం దమ్ము మాకున్నది, ఏకం చేస్తాం. మా గ్రామాల్లో ఒక్క ఎమ్మెల్యే తిరిగారు, అది వికారాబాద్ నుంచే ప్రారంభమవుతుంది. మీరు కేసులు పెట్టుకుంటారా ఏం చేసుకుంటారు, మేము శాంతియుతంగా, మీరేం మీరేమో అధికారం ఉండగా. ఇది వెంటనే కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఉన్నది, బెనిఫిషర్స్ అంతా మీ ఐడీలో ఉన్నది. కాబట్టి మీరు కూడా ఒత్తిడి మీ తరపున ఒత్తిడి చేయాలి. పరిపాలన అధికారం అన్నప్పుడు మరి మా అందరి మీద దృష్టి ఉండాలి. కలెక్టర్ గారికి కూడా ఒక విజ్ఞ కొత్త కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, గత కలెక్టర్ గారు కూడా చెప్పినాం. కాబట్టి తక్షణమే మీరు కలెక్టర్ గారు వెంటనే ఒకవేళ రాజకీయ కోణంలో వాళ్ళు ఆలోచన చేయకపోయినా మీరు పరిపాలన కోణంలో ఆలోచన చేసి మా యొక్క దళిత బంధును మా యొక్క మా మా బెనిఫిషియర్స్కి అందరికి ఏపించి మిగతా మా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి దళితులకు కూడా ఇంకా సంక్షేమ పథకాలు ఏర్పాటు చేయండి, వాళ్ళ కోసం కూడా కొట్లాడతాం మేము, మా కోసమే కాదు, దీని మీద వేరే రుద్దాల్సిన అవసరం లేదు. మేమేమో టీఆర్ఎస్ పార్టీ వాళ్ళంతా అని కాదు, చాలా మంది అన్ని పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు ఏపికైన వాళ్ళు ఉన్నారు. కానీ ఆ అబండలేసి మా పా మా యొక్క దళిత బంధు నిధులను దూరం చేయకండి, మరి మంచి పద్ధతి కాదు. దళితులు ఏడిస్తే ఈ రాజ్యంలో రాజ్యం చేసేటోళ్ళకు మంచిది కాదు, దళితులు బాధపడితే మా ఉసురు మీకే ముడుతుంది, మరి ఇలాంటివి అన్నీ ఉంటాయి. కాబట్టి నేను ఒకసారి విజ్ఞప్తి చేసి చెప్తా ఉన్నాను మరి రేవంత్ రెడ్డి గారికి అని చెప్పి కోరుతా ఉన్నాను. ఈ విజ్ఞప్తి ఈ రోజు నుంచి దసరా వరకు ఉంటుంది, దసరా తర్వాత నిన్ను విజ్ఞప్తి లేదు, నువ్వు తూకమైతే మైకే అనేది ప్రోగ్రాం కూడా ఉంటుందని చెప్పి హెచ్చరిస్తూ ఈ ఈరోజు మరి కలెక్టర్ గారు రావాలి, మా బాధలు వినాలి. మా మా సోదరులందరూ గ్రామాల నుంచి వచ్చిండ్రు, అందరి ఆధ్వర్యంలోనే మీరు మేము ఇచ్చేటటువంటి రిక్వెస్ట్ని తీసుకొని ప్రభుత్వానికి పంపాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశం జై భీమ్, జై భీమ్. విడుదల చేయాలి దళిత బంధు నిధులు వెంటనే, విడుదల చేయాలి దళిత బంధు నిధులు వెంటనే కల్పించుకోవాలి. కలెక్టర్ గారు ఈ కార్యక్రమాలకు తన తన పాటు. జై భీమ్, జై భీమ్.
ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం చేసినటువంటి స్కీమ్లను కొన్నిటిని తక్కువైనాయని కొనసాగింపుగా పెన్షన్లు కూడా పెంచుతామని చెప్పింది ప్రభుత్వం. రెండు వేలను మూడు వేలు చేస్తామన్నది, మూడు వేలు ఇచ్చే పెన్షన్ ఆరు వేలు చేస్తామన్నది. దళిత బంధు విషయంలో కూడా పదివేలు పది లక్షలు చాలు పన్నెండు లక్షలు పెంచుతామన్నారు. అప్పుడున్న సంక్షేమంలో మహిళలకు ఇచ్చే లక్ష రూపాయలకు కూడా అదనంగా బంగారం ఇస్తామన్నారు. ఇవి ఏం చేసినా మేము దాన్ని స్వాగతిస్తున్నాం. ఎందుకంటే అప్పుడున్న పరిస్థితుల్లో బడ్జెట్ తక్కువ ఉండొచ్చు, మీరు పెంచుతామన్నారు, పెంచిస్తామంటే మేము దాన్ని స్వాగతిస్తున్నాం. ఈరోజు పరిస్థితులు ఏంటంటే ఒక స్కీము కొనసాగింపుగా నడవడానికి మీరేమో తక్కువ ఇస్తున్నానని పెంచుతామన్నటువంటి మీరే ఒక పక్క ఆలోచన చేస్తే ఈ దళితులు, ఎస్సీలలో ఉండే మాల మాదిగలు, పేదలు వీళ్ళకి పెట్టేటువంటి స్కీము పది లక్షలు చాలు పన్నెండు లక్షలు ఇస్తామని చెప్పి ఆమె ప్రియాంక గాంధీతో కూడా మీరు చెప్పించారు. ప్రియాంక గాంధీ దేశంలో వాళ్ళు అత్యున్నతమైన వాళ్ళ నోట్లకెళ్ళి వెళ్తే ఏదైనా అమలు చేస్తామన్నారు. అప్పట్లో సోనియా గాంధీ తెలంగాణ ఇస్తామంటే ఇచ్చారు. ఇవాళ ఆరు గ్యారంటీలు చేస్తామని అంటే ఆరు గ్యారంటీలు కూడా మీరు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మరి తెలంగాణలో మీరు ఇచ్చినటువంటి పది లక్షలు కాదు పన్నెండు లక్షలు ఇస్తామని చెప్పారు. మీరు రేషన్ కార్డులు మీరు రేషన్ కార్డులు ఇవ్వలేరు, మేము ఇస్తామని చెప్తారు. మీరు ఇండ్లు ఇవ్వలేరు, ఇండ్లు ఇస్తామని చెప్తారు. మీరు ఈ ప్రభుత్వం ఏ సంక్షేమం తీసుకున్నా దాన్ని స్వాగతిస్తాం. కానీ ఈ ఎస్సీలు అనేటోళ్ళు గ్రామాలలో చూసుకున్నట్టయితే ఏ కార్యం వచ్చినా డప్పు కొట్టేది మేమే, ఎవరన్నా చచ్చిపోతే బంద కొట్టేది మేమే, ఎవరికి సేవ చేయాలన్నా మేమే ముందుంటాం. కాబట్టి మాకు వచ్చేటువంటి ఈ పది లక్షలను అదనంగా మీరు అన్నట్టు పన్నెండు లక్షలు చేసి మాకు పన్నెండు లక్షల రూపాయలు మరి అప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు మీద పన్నెండు లక్షల రూపాయలు ఇస్తామన్నారు. కాబట్టి మీరు ఇవ్వాలి, ఆ మాట కట్టుబడి ఉండాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఒకవేళ మీరు ఇవ్వకపోతే, మీరు మాట నిలుపుకోకపోతే ఈ ప్రజాక్షేత్రంలో మీరు నాశ అయిపోతారు. మీరు ఇచ్చిన మాట నిలుపుకుంటే మీరు గొప్ప అయిపోతారు. కాబట్టి మీరు మాట పలస కావద్దన్నా, మీ మాట మీద నిలబడాలన్నా, ప్రజలు మీ పరిపాలన చూసి మెచ్చుకోవాలన్నా మీరు ఇచ్చిన మాట ప్రకారం పన్నెండు లక్షల రూపాయలు ఈ దళిత కుటుంబాలకు విడుదల చేయాలి.
గత ప్రభుత్వం ఇచ్చినటువంటి పది లక్షల కోసం ఇచ్చినటువంటి ఏదైతే మాకు శాంక్షన్ అయినటువంటి యూనిట్లు ఏవైతే ఉన్నాయో వాటిని కొనసాగింపుగా పది లక్షలు ఇస్తూ, ఇప్పుడు కొత్త చేసేట్టు కూడా పన్నెండు లక్షలు ఇస్తే కూడా అభ్యంతరం లేదు, మీరు ఇవ్వాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు మేము అందరం వికారాబాద్ జిల్లాలో కొద్దిపాటి పెంటన కృషి వల్ల, లేకుంటే సీను రామన్న కృషి వల్ల, వీళ్ళంతా మా మా అశోక్ వీళ్ళ కొంతమంది కృషి వల్లనే ఇంతమంది వచ్చారు. రేపు పొద్దుగల మన వికారాబాద్ జిల్లా నుండి పెద్ద ఎత్తున ప్రోగ్రాం తీసుకుంటాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా టీవీలలో కానీ పేపర్లలో కానీ సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున రావడానికి ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. ఇప్పుడు కలెక్టర్ గారిని కూడా కలుస్తాం రామన్న అన్నట్టుగా. మరి ఆఫీసర్లు ఉన్నది ఎందుకు? ప్రజల కోసం. ఏ ప్రజలైతే కష్టం పట్టుకొని ఏ ప్రజలైతే న్యాయం కోసం వస్తున్న వాళ్ళకి న్యాయం చేయాలనే ఆలోచనతో కూడా అధికారులు కూడా పనిచేయాలని చెప్పి కోరుతూ, మేము ఇచ్చేటువంటి ఈ మెమోరాండం కానీ మేము ఇచ్చే దరఖాస్తులు కూడా మీరు గవర్నమెంట్కి పంపాలి. సీరియస్గా ఇక్కడ ఎస్సీలు పేదలు ఉన్నారు, ఇక్కడ ఒక ఒక నీటి వనరులు లేవు, లేకపోతే ఇండస్ట్రియల్ వనరులు లేవు, లేకపోతే ఏది లేదు. పేద జిల్లా ఇవాళ తెలంగాణ జిల్లాలో ముప్పై మూడు జిల్లాల్లో పేద జిల్లా ఏదంటే వికారాబాద్ జిల్లా. మరి వికారాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఈ దళిత కుటుంబాలను, దళిత ఈ యువకులను దళిత యువకులను ఈ కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికి ధన్యవాదాలు తెలుపుతూ జై భీమ్, జై భీమ్.
ఇప్పుడు ఈ దళిత బంధు వాస్తవంగా మనోళ్ళంతా మాట్లాడినట్లు శాంక్షన్ అయిన పేర్లు ఉన్నాయి, చాలా లిస్టుల వచ్చినాయి ఆల్రెడీ. అకౌంట్లో కూడా కొంత డబ్బులు వేసి వేసి కూడా హోల్డ్లో పెట్టేసారు. కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చినాక దయచేసి మరి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కనీసం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళు పైసలు ఖర్చు చేసి ఇరవై ముప్పై వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని అకౌంట్ల కంటే దానికంటే దీనికంటే ఫొటోస్ కంటే లైసెన్స్ అనేది చాలా బాధపడి కన్న కూలీ చేసి వాళ్ళ లైసెన్సులు అకౌంట్లు పాస్బుక్లు తీపిచ్చారు. ఒకరికొకరికి ఇరవై ముప్పై వేల రూపాయలు ఖర్చు అయినాయి. మరి ఈ ప్రభుత్వం గమనించాలి. మరి ఇప్పుడు శాంక్షన్ అయిన శాంక్షన్ అయిన లబ్ధిదారులకు అమౌంట్ వేస్తే చాలా బాగు బాగుంటుంది. తర్వాత మీరు ఎవరికైనా ఇచ్చుకోండి, మాకు అభ్యంతరం లేదు. ఇప్పుడైతే ఇప్పుడు ఎవరికైతే ఇప్పుడు బెనిఫిషియర్స్ ఉన్నారో వాళ్ళకి వేస్తే కొన్ని దళిత కుటుంబాలు కుటుంబాలు బజార్న పడ్డాయి. కాబట్టి ఈ అమౌంట్ వేస్తే కొద్దిగా మెరుగై వాళ్ళ సంసారంలో సుఖశాంతులు కలుగుతాయని చెప్పేసి ఈ సభాముఖంగా కోరుకుంటూ, మరి ఈ రోజు ఇంతమంది చాలామంది రాలేరు, చాలా చింతిస్తున్నాం. ఎందుకంటే గ్రూపులో పెట్టినప్పుడు అందరు రావాలని చెప్పేసి మనం చేసుకుంటూ ముగిస్తున్నాను.